ఫ్రెండ్స్, మేము సుమారుగా రెండు గంటలు ప్రయాణం తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చేసాము విశాఖపట్నంలోని.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. నల్లిగోస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేస్తాము, అదైతే వచ్చింది.
ఆవిడ మనుషులు వచ్చేమమ్మా, రా బయటికి రా. రాజు నీ మాజీ గర్ల్ ఫ్రెండ్ పేరు నీ పేరు రాయరా.
బావ చెప్పా
నా జీవితంలోనే ఎంత కాస్ట్ పెట్టుకున్న వస్తువు అంటే ఇట్లా చెప్పులు ఏదైనా ఉందంటే ఇదే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే Vizag అయితే వెళ్తున్నాము. నాకు ఆరోగ్యం బాగాలేదన్న విషయము మీకు తెలిసిందే కదా. నేను ఫిజియోథెరపీ తీసుకున్నాను, తర్వాతనేమో ఇంగ్లీష్ మందులు కూడా వాడాను. తర్వాత ఒక నెల రోజులు అవుతుంది హోమియోపతి మందులు అయితే వాడుతున్నాను. ఒక అన్న చెప్పడం ద్వారా ఈ యొక్క హోమియోపతి మందులు అయితే వాడుతున్నాను. అది వాడినప్పటి నుంచి కొద్దిగా పర్లేదు, కొద్ది రిలీఫ్ అయితే ఇచ్చిందనమాట. మెడిసిన్స్ అయితే అయిపోయాయి. ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కన్సల్ట్ అవ్వాలన్నారు, అది చెకప్ కోసం అనమాట. మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ మెడిసిన్స్ అయితే ఇస్తారు. ఈరోజు అయితే Vizag వెళ్తే వెళ్తున్నాం కదా అని చెప్పి చిన్న వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. దీంతో పాటుగానే చిన్న చిన్న షాపింగ్స్ కూడా ఉన్నాయి. మన రాజు కూడా ఏదో తీసుకుంటాడంటే అట్లానే నేను కూడా ఏదో తీసుకుందాం అనుకుంటున్నాను. అలానే వీలైతే బీచ్ కూడా వెళ్దాము. చాలా రోజులు అయిపోయింది సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రాన్ని చూసి. అట్లా వెళ్ళి చిన్నగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. మేము తీసుకెళ్తున్న వెహికల్స్ అయితే ఇవే అనమాట. మాకున్నటువంటి రెండు వెహికల్స్ అయితే ఉన్నాయి. వీటిపైన తిరుగుతుంటాం, వీటిపైన వీడియోస్ అన్ని కూడా చేస్తూ ఉంటాం. వెళ్తూ వెళ్తూనే మీకు చిన్న చిన్నగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఓకేనా, పదండి. ఫ్రెండ్స్, మేము Vizag వెళ్తూ వెళ్తూ దారి మధ్యలోనే బోండం అయితే తాగుతున్నాము. ఇదిగో కొబ్బరి బోండాలు. అరే వద్దా నీకు?
కదా, తాగుతాం బ్రో, తాగుతాం
చాలా ఫ్రెష్గా ఉన్నాయిరా, బాగుంది.
కదా.
ఇక్కడ ఏంటంటే ఈ రోడ్డు గుండా వెళ్తున్నప్పుడు భయంకరంగా డస్ట్ పడుతుందిరా.
మా మామూలుగా లేదు, కళ్ళ వెంబడి ఇంకా
మన రూపు విక్రయాలు జరుగుతున్నాయి అంటే అసలు ఆ రూపం కూడా మారిపోతుంది.
హాయిగా ఉంది గురు,
చల్లగా అనిపిస్తుంది.
చల్లగా ఉంది. అమ్మ ఇది పగలగొట్టివ్వండి.
ఒరే ఎవడరా అంత స్పీడ్కి వెళ్ళిపోతున్నాడు? గణేష,
ఇందాక భయపడ్డాను, మామూలుగా లేదు, పక్కన జుమ్మ.
నువ్వే డ్రైవ్ చేస్తున్నావా? సూపర్ నాన్న.
బాగా ఒక్కసారి పైకి చూడు బా, కొన్ని దర్శనం ఇస్తాయి ఇక్కడ.
అరే ఇదేట్రా, ఇదేంటి ఇప్పుడు మామిడిపోతాను?
అదే కదా మన కాసు ఇంకా అవలేదు, ఇంకా అలానే ఉంది.
ఇంకా మనకు నవంబర్ కూడా పూర్తి అవ్వలేదు కదరా.
ఇక్కడ చూడు మామిడి పోతుంది, ఆ పక్కనే ఉంచి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి.
మన సైడ్ అయితే ఇంకా ఇలానే మోడు బారిపోయి ఉన్నాయి. మరి ఇది చిన్న చిన్న పింది పిందెలు కూడా ఉన్నాయిరా. జూమ్ చేయ ఒకసారి. చూస్తే నవ్వుకో. వామ్మో,
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయి కాయలు అయితే. ఇంకా చెట్టు దగ్గర ఉంటాయేమో పైన. ఇంకా
ఫ్రెండ్స్, మేము సుమారుగా రెండు గంటల ప్రయాణం తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చేసాము విశాఖపట్నంలోని. పైన అయితే కనిపిస్తూ ఉంటుంది డాక్టర్ కేర్ హోమియోపతి అని చెప్పి. లోపలికి అయితే వెళ్దాం. ఇది ఇట్లా ముందుకెళ్ళి రైట్ తిరిగితే అదే ఉంటుంది.
సరే పైకి వెళ్ళాలి ఇంకా.
లేదు లేదు ఇక్కడే
రైట్ తిరిగితే అది డెంటల్ది.
లోపలికి అయితే వెళ్దాం. స్లిప్పర్స్ అయితే తీయాలంటే. ఫ్రెండ్స్, మెడిసిన్స్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్దాం రాజు?
వాష్రూమ్కి వెళ్దాం పదవా. అది కాదు కానీ ముందు భోజనం చేద్దాం పద.
మరి వాష్రూమ్ వస్తుంది అంటున్నావు,
అక్కడికి వెళ్తా ఉంటాయిలే పద తొందరగా.
భలే. రండి, ఇప్పుడైతే మనం భోజనానికి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. నల్లిగోస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేస్తాము, అదైతే వచ్చింది మాకైతే. ఇప్పుడు సర్వ్ చేస్తారు ఇంకా అన్న
వెళ్ళిపోయారండి.
ఏమో వస్తారేమో అది.
నువ్వు చెప్పిన మాట కలిగారు బ్రో.
ఏ నేనేమన్నాను, అన్న వడ్డిస్తారు ఇంకా అన్నాను నేను.
నల్లి
అన్న వడ్డిస్తారు ఇంకా అది సర్వ్ చేస్తారు ఇంకా అన్నాను. ఏమో
సరేలే,
దేకంగా
బిర్యానీ ఎట్లా ఉందో చూద్దాం అయ్యా.
వైట్గా ఉంది అది, వైట్ రైస్ బ్రో అది చాలా బాగుంది.
పడిపోతుంది.
అరే రే ఎత్తి పట్టండి రా, పట్టు.
ఏ లేపు లేపండిరా, బిల్డింగ్ పడిపోయింది అది. పునాది బాగాలేనట్టుంది అక్కడ.
పునాది సరిగా వేయలేదు వేసినప్పుడు కిందన.
నీళ్ళటోట ఇంటుడు.
నల్లైతే రామకిస్తారు అనమాట.
నల్లి బొక్కలు తెలంగాణలో,
బొక్కలు మన బొక్కలు, మన బస్సులు,
మన భాషలో అంటే డుమ్ములు, బోన్స్ అంతే కదా బ్రో.
అది మన ప్రాంతంలో. సో అదనమాట. అన్సాలని ఇక్కడ వేసింది. ఓకే, నల్లిగోసు బిర్యానీ అనేది ఫస్ట్ టైం తినడం అనమాట. నేనైతే ఇంతకు ముందు ఎప్పుడు తినలేదు,
ఇంకా తినలే కదా మనం.
ఇంక తినలేదు. నువ్వు ఎప్పుడు తిన్నావా?
నేను తినలే.
తినలేదా? అయితే నువ్వు నేను ఇంకా ఫస్ట్ అనమాట. ఏది బ్రో, ఒక టమాటో వండేసి ఉల్లిపాయ వండు బ్రో, ఉల్లిపాయ బ్రో.
టమాటాలా? టమాటాలు ఎందుకు వస్తుందిరా నీకు?
ఈడ ఈడ ఇక్కడ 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 ఉల్లిపాయ ఒకటి వండి.
ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా?
రకరకాలుగా ఉంది బాబా, రకరకాలుగా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడే సముద్రంలో అయితే అడుగు పెట్టేసాము బావా. అటు తర్వాత వెళ్దాం కానీ చెట్ల కిందకి వెళ్దాం, కాస్త చల్లగా ఉంటుంది. మన ఊరి కొండలు గుర్తుకొచ్చాయి.
ఓరే కిందని చూస్తున్నావా, ఇంతైనా కాళ్ళు ఉందేట్రా అది. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అది కాదు బ్రో.
మాటారాని మౌనమిది
ఒంటరి పక్షులు అటోళ్ళకి మనకెందుకు అక్కడ పనుందా? ఇదిరా సముద్రం అంటే.
గూగుల్ మీట్.
మా ఊరు సముద్రం కాదు ఫ్రెండ్స్ ఇది,
మా ఊర్లో ఊటలు ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి సముద్రం.
ఇదే పెద్ద సముద్రం. ఇప్పుడైతే మన రాజు అంట బంగాళాఖాతానికి అయితే వెళ్ళిపోతాడంట ఇక్కడ నుంచి. అదే పంపిద్దాం. రా, తొక్కేస్తావు తొక్కేస్తావు తొక్కేస్తావు.
అలాగే అలాగే మరి లేకండి రా, మనోడు ఏదో మంచిగా ఇల్లు కడుతున్నాడు ఇక్కడ.
కన్నం పెట్టారా లోపల.
ఏది?
ఇదయ్యా కావాల్సింది ప్రశాంతత.
చాలయ్యా చాలు. ఒకవైపు ఏమో చల్లగా గాలి, ఒకవైపు ఏమో కొబ్బరి చెట్లు, ఒకవైపు ఏమో అటు అటు కూడా కొబ్బరి చెట్లే. సన్సెట్ కూడా చాలా అందంగా కనిపిస్తుందమ్మా.
ఇది బ్రో కావాల్సింది మనకు. పద లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేది ఒక రెండు చేపలు పట్టుకొని పద.
ఆహా, రండ్రా రండ్రా చేపలు పడదాం. మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు కదా చేపలు పట్టు కూర చేయండి అనేసి. ఇక్కడైతే దూకేద్దాం. అరే ఏదైనా ఉందా మన దగ్గర పట్టడానికి?
ఏంటి చంపేయడం చూస్తున్నాడు రేటు నాకు.
ఆవిడ మనుషులు వచ్చేమమ్మా, రా బయటికి రా.
ఊట నీళ్ళు తప్ప ఇక్కడ సముద్రం నీళ్ళు మా దగ్గర లేవమ్మా.
అదేట్రా భయపడిపోయింది? రావు రావు నాకు తెలుసు రావు. రా. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా సముద్రం దగ్గరికి వచ్చి ఆ నీళ్ళు అనేది ఇట్లా చిలకరించుకుంటే మంచి జరుగుద్దని చెప్పేవారు. మరి ఇది ఇల్లు కట్టుకోవడానికి పనికి వస్తుందా ఇసుక?
ఆగు టెస్ట్ చేసి వస్తాను నీకు.
మరి అప్పుడప్పుడు అప్పుడప్పుడు తడవాలరా ఇలాగా.
పనికి రాదు అది. నీకు బాగుంది తడుస్తావు, మాకు ఇక్కడ బాలే
ఒరే దీంట్లోనే అనేక రకమైన ఏసిడ్స్ ఉంటాయి, ఏటనుకుంటున్నావు?
బ్రో.
స్నానం చేస్తే గజ్జి దురద.
లేదు గజ్జి దురద ఏం వస్తుందిరా తెలియదు కానీ మన జీవీఎంసీ ఇదంతా కూడా ఇక్కడ ఉంటుంది.
కాదు బ్రో, ఇక్కడ స్నానం చేస్తాను మట్టి రాస్తాను తెల్లగా వచ్చేస్తావు.
అదే అందుకనే
ఉన్న రోగాలు మొత్తం పోయి లే లేని రోగాలన్నీ వస్తాయి అన్నమాట.
బాంద్రా చల్లగా ఉంది.
ఫ్రెండ్స్ మీలో ఎంతమంది Vizag బీచ్లోకి వస్తే ఏ అదే Rk beach ఉన్నాయి, ఇంకా ఏం బీచ్లు ఉన్నాయి మాకైతే తెలియదు. ఎక్కడైతే ఎంజాయ్ చేస్తారో మాకైతే కామెంట్ చేయండి.
చుట్టూరా తిప్పురా.
మేమైతే వస్తే కనుక ఎక్కువగా Rk beach వస్తాం. ఈరోజు అయితే ఇక్కడికి వచ్చాము మేము.
Rk beach కాదు, కొబ్బరి చెట్టు కింద. కొబ్బరి చెట్టు కింద
కొబ్బరి కొబ్బరి మట్ట బ్రో,
ఎప్పుడు వచ్చినా కూడా కొబ్బరి చెట్టు ఉన్నటువంటి ప్లేస్ లో తీసుకొస్తాడు. ఎందుకు రా చెప్పురా అక్కడ?
ఎందుకంటే చల్లగుంటే చెట్టు కిందకి
ఆ చెట్టు కింద చల్లగా, ఇక్కడ ఇది పెద్ద చల్లగుంటే
రావాలి రావాలి ఈడ.
ఒక్కొక్కసారి ఈడేస్తుంటాడు ఒక్కడే.
ఆ నేనెందుకు వస్తాను
ఇంత లేదు బ్రో, తొక్కేయాల్సింది, అర్థమైందా? ఏమనుకున్నాను నీకు? ఈ తిన్నగున్న అడుగులు ఎవరు అనుకున్నాను, చూస్తే గుర్రానివి.
బ్రో? అదే రాయి తీసురా వెళ్ళు బ్రో, వెళ్ళు బ్రో, అది రాయి తీసురా వెళ్ళు బ్రో, వెళ్ళు బ్రో, ఓ బ్రో వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆ బా బలెటోడే నాకు చంపేద్దాం అనుకుంటున్నాను. అదిరా చూడురా, అక్క అయితే అంత దగ్గర నుంచి నడుచుకెళ్ళిపోతుంది. రొయ్యనా
ఏంటండి అది?
తీసుకెళ్ళిపోయింది అక్క.
చెప్పాను నేను వినలే నువ్వు.
బాగుంది. కాదు కాదురా, ఒరే ఆవిడేదో తీసుకెళ్ళిపోయింది తీసి. మావాడు ఏమంటున్నాడంటే ఇందాక అక్క తీసింది కదా ఏదో గోల్డ్ అంట, ఈడంటున్నాడు ఇక్కడ దొరుకుతుంది మరి పెద్ద గోల్డ్.
ఆలు చిప్పగురు, అందులో ముత్యాలు ఉంటాయి, నీకు తెలీదా?
ఇట్లాంటి వాతావరణం చూసి ఎన్ని రోజులైంది రాజు?
అయింది అయింది బా, చాలా రోజులు అయింది.
మాకే నీకు కాదు.
వీడు మళ్ళీ వేస్తాడు నాకు.
ఒరే తొక్కేస్తా వెనకాల లేడీస్ ఉన్నారమ్మా.
బాగుంది బ్రో.
ఫోన్ తీసి అక్కడ పడేశారనుకో ఇంకా మనం ఇట్లా అయిపోయిన చేతులు ఇలా ముడుచుకుని వెళ్ళిపోవడం.
అంతారా
అని డస్ట్ కూడా ఉంటుందేమో కదరా సముద్రంలో భయంకరంగా.
ఉంటుంది బ్రో, ఎందుకు ఉండదు అంటే కొన్ని కొన్ని దీవులు అంటూ ఉంటాయి కదా.
ఏ ఏ లవర్స్ లోటలు రాసున్నారు, ఇట్రా తొక్కిస్తావు కొడేస్తారు రా బాబు.
తొక్కేసాడు రైడు.
బలేటోళ్ళు అక్కడ రాదు
సిట్టి I love you అని ఉండింది అక్కడ, చింపేసాడు.
చిట్టి కాదు రాజు.
కానే కాదు అది.
తెలుసయ్యా మాకు ఎందుకు.
బావ చెప్పా.
రాజు నీ మాజీ గర్ల్ ఫ్రెండ్ పేరు నీ పేరు రాయరా.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మేమైతే మంచిగా చిల్లాయాము ఇక్కడ బీచ్లోకి వచ్చాము. మంచిగా ఉంది, బాగానే ఉంది. ఈరోజు అయితే అంత జనాలు అయితే లేరు, ఇది బాగానే ఉంది. ఇప్పుడైతే మేము రాంబాయ్ ఏదో తీసుకుంటాడట షాపింగ్కి, చిన్న షాపింగ్ చేసుకుంటే ఇంకా ఊరికైతే బయలుదేరుతాం ఇంక ఇప్పుడు. ఫ్రెండ్స్ బీచ్ మొత్తం తిరిగేసాము మేమైతే. వెళ్ళిపోయే ముందు ఇదిగో రాంబాయ్ అయితే మాకు ఈ యొక్క మురుమురి మురిమిచ్చర్ ఏదో ఇప్పించాడు అనమాట. తిండి ఏ ఊరుకో బ్రో, మురిమురి ఏదో వచ్చింది ఇక్కడ.
మురి మురి ఎందుకు వచ్చిందిరా? నువ్వన్నావు, మేము ఇప్పించడం కాదు. ఏమన్నాడు రైడు, ఈడు ఇప్పించుకున్నాడు కదా. బాగా బాగుంటుంది బాబా, మేము అప్పుడు తిన్నోళ్ళు మీ స్కూల్లో ఉన్నప్పుడు అని చెప్పి ఈడే ఇప్పించుకున్నాడు.
అవును మరి బీచ్లో చదువుకున్నాను నేను.
మరి రాంబాబు ఇప్పి నేను ఇప్పించనులే.
రాంబాబు అయితే ఇప్పించ ఎంత బావా?
కానీ రాజు అంత గొప్పగా అనిపించలేదన్నా.
బావా మూడు స్పూన్లు ఇచ్చారు బావ, నువ్వు ఎలాగంటున్నావు రెండు తీసుకుంటా.
అవును, ఇంకో స్పూన్ ఇవ్వలేదు అడిగితే. అంటే ప్రకృతి డిమాండ్ చేసిందా బీచా?
ప్రకృతి.
తినరా బాబు, తప్పించుకుందాం అనుకున్నావేటి? వీడియో కోసమైనా తిన్నాం మరి ఏంటి?
ఫ్రెండ్స్ మేమైతే బీచ్ నుంచి ఆ యొక్క డీమార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడైతే మీకు చూపించలేకపోయాము, ఎందుకంటే జనాలు అయితే విపరీతంగా ఉన్నారు అక్కడ. అక్కడైతే కొన్ని సామాన్లు తీసుకున్నాం, అవైతే కిందన బేగలు అయితే ఉంచినాం అనమాట. ఇప్పుడైతే బావా ఏదో తీసుకుంటాను అంటున్నాడు. ఇక్కడైతే వచ్చామన్నమాట, డెకాత్లాన్ అనమాట. ఇక్కడైతే ఉన్నాం మేము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి తీసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాము. వెళ్దాం బా, పద.
వెళ్దాం రా మరి,
ఇదిగా అక్కడ తీసుకున్న మూట అనమాట, ఇది మోసుకెళ్తున్నాం.
రా రాజు.
పదబా, బాగా లేట్ అయింది, ఏడున్నర అయిపోయింది.
చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికీ ఏడున్నర అయిపోయింది. ఫ్రెండ్స్ మేమైతే షూస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. మన రాజు అయితే ఆలోచిస్తున్నాడు, నాకు బ్యాక్ పెయిన్ కాబట్టి కొండలు ఎక్కువ ఎక్కుతుంటాం, అందుకని చెప్పి ఏదైనా హైకింగ్కి కానీ ట్రెక్కింగ్కి సంబంధించిన షూస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. ఏది అన్న ఇట్లానా? ఇటు నుంచి కదా? ఇట్లాంటి చూడడం కొత్తరా, ఫస్ట్ టైం కదా. కాదు ఇదే బెస్ట్ బ్రో.
సైజు మొత్తం కరెక్ట్ తెలిసిపోద్ది మరి ఆ సైజ్ ఏది అనేది.
అన్న మాకు వీటిలోనే ఇవి కాకుండా బేసిక్లో ఉంటాయి కదా, అవి ఉంటాయి మాకు. ఫ్రెండ్స్ ఇదైతే చూస్తున్నాం.
ట్రెక్కింగ్ అండ్ హైకింగ్ షూస్ ఏంటంటే మీ సైజ్ కన్నా కానీ ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఓకేనా? ఏమవుతుందంటే మీరు ట్రెక్ అయి ట్రెక్కింగ్ అయిపోయిన తర్వాత డౌన్ స్ట్రీమ్కి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, డౌన్ స్ట్రీమ్ వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే బేసిక్గా యూజువల్గా పర్ఫెక్ట్ సైజ్ ఉంటే మనం కిందకి హోల్డ్ చేసి నడుస్తాం ఫ్రంట్కి. అలా హోల్డ్ చేయడం వల్ల ప్రెషర్ అవుతుందంటే నీ ప్రెషర్ వస్తుంది, ప్రెషర్ అంతా నీ మీద పడుతుంది.
బాగుంటాయి బ్రో
మామూలుగా ఉండదమ్మా ఇవి చూ
చదివింపులు. చూద్దాం, ఓకేనా?
ఉండరు.
రెండు కూడా వేసుకొని చూడు. ఇది బ్రో దాన్ని పట్టులాగా తాడులాగా. ఓకే లాగు లాగు, ఆ ముందున టచ్ అవ్వకూడదు చూడు.
ఓకే జో బైడెన్ సార్, బాగుంది బాగుంది.
సెట్ అయిపోయింది మరి. ఇది కూడా వేసుకో, ఇది కూడా వేసుకో, వేసుకొని చూడు.
రెండోది కూడానా? ఇదే తీసుకుందా రాజు
అది తీసుకుంటావా? బ్లాక్ బాగుంటుంది.
కదా, అన్నిటికీ కవర్ అయిపోతుంది. అంటే ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా
అవునవును, బయటికి వెళ్ళినప్పుడు బాగుంటుంది. అది ఒకటి తీసుకో.
కొండల్లోనే అట్లా, అందుకే. ఓకే
కేప్ ఒకటి తీసుకుంటావా?
మళ్ళీ చదివిస్తారా మాకు?
ఇక్కడ ఉన్నాయి బ్రో, బాగున్నాయి ఇవి.
ఎనిమిది వందలు ఆరు వందల రూపాయలు ఉన్నాయి ఇక్కడ, మామూలు లేవు, మూడు వందలు నాలుగు వందలు ఉన్నాయి.
ఫ్రెండ్స్ మేము ఇక్కడ వచ్చి తీసుకున్నాం అయితే ఇవి చూడండి, డెకాత్లాన్లో అనమాట. ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. చదివింపులు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఎంత అవుతుంది రాజు ఇది? ఎంత?
ఇలా కలిపి మొత్తానికి దాదాపుగా పది దగ్గరికి వెళ్తుంది, పదివేల దగ్గరికి వెళ్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఇదిగా రాంబాబుకి ముంచి బాడీ పెయింట్స్ అవన్నీ ఉంటాయి కదా, కొద్దిగా వైబ్రేషన్ మిషన్ అయితే ఒకటి తీసుకున్నారు ఇది.
మామూలు మిస్సింగ్ కాదు ఇది.
తర్వాత మంచి షూ అయితే తీసుకున్నారు.
ఊరి ఇక్కడ థౌజండ్ ఉందిరా ఇది.
థౌజండ్ ఉందా? Triple nine triple nine ఇది ఒకటి తీసుకున్నాం.
ఇదిగో ఈ ఒక షూ అయితే తీసుకున్నాం, తర్వాతనేమో ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాం.
తర్వాత ఇవేమంచి జర్కిన్లు ధర్మ
అట్లానే ఇది ధర్మల్ ఇట్లా ఏమంటారు స్వెటర్ లాంటిది అనమాట, చిన్నది ఏమంటారు అది టీ షర్ట్ లాంటిది ఒకటి తీసుకున్నాం.
ఇవైతే తీసుకున్నాడు బాగా ఇవి.
మన రాజులు కూడా తీసుకోమన్నాను ఈ షూస్, మనలో అయితే వద్దంటున్నారు వీళ్ళు. ఒక షూ వచ్చేసేమో ఇక్కడ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు.
మనకంటే
ఎంత అది ఒకసారి చూడు. మూడు వేల రూపాయలా? నా జీవితంలోనే ఎంత కాస్ట్ పెట్టుకున్న వస్తువు అంటే ఇట్లా చెప్పులు ఏదైనా ఉందంటే ఇదే. ఎంత రేటు ఉన్నది నేను ఎప్పుడు వాడలేదు.
నాలుగు వేల రెండు వందలు బ్రో.
నాలుగు వేలు ఉన్నాయా?
కంగ్రాచులేషన్స్, మీరు గెలుచుకున్నారు నాలుగు వేల రెండు వందల రూపాయలు.
ఒరే ఏందిరా ఇది, ఇంత డబ్బులు అంటే ఎక్కడ పెడతాం రా?
సో ఇదే అన్నమాట. మీ అందరికీ తెలిసిందే, డెకాత్లాన్ అనేసరికి ఆ మాత్రం చదివింపులు అయితే ఉంటాయి, మరి తప్పదు. మనం ఫంక్షన్కి వెళ్ళి చదివింపులు ఎలా చేస్తాం, ఇక్కడికి వస్తే ఆ విధంగా చదివించి వెళ్ళాలన్నమాట. చిన్న వస్తువు తీసుకున్న పెద్దదైనా సరే పర్లేదు.
ఏం చేద్దాం రా ఇప్పుడు? ఇది తీసుకుందాం ముద్ర నాలుగు వేలు అంటారు ఇక్కడ.
చూద్దాం పదండి ఎంత అంటారు.
బిగులు ఆరోగ్యం ముఖ్యం.
మనం పెట్టేంత రేంజ్ కూడా కాదురా ఇవి.
అవునులే, కానీ
ఏదో మనం వాడేది వంద రెండు వందల రూపాయలు చెప్పులు రా. ఇది ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇంత అయితే అయింది.
ఫ్రెండ్స్ మేమైతే డెకాత్లాన్లోకి వెళ్ళేసి అక్కడ షాపింగ్ చేసిన తర్వాత అక్కడ నుంచి బయటకు వస్తాము. ఆ పెందుర్తి దగ్గర ఈ యొక్క ముంతాజ్ హోటల్ అనేసి కొత్తగా అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ వచ్చి మేమైతే రోటీస్ అయితే తీసుకున్నాము, ఇవైతే తింటున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుందేమో కదా ఆ ఊరికి వెళ్ళడానికి, ఎక్కువ ఉంటుందా?
యాభై కాదా డెబ్బై దగ్గర వస్తుంది.
డెబ్బై దగ్గరికి వస్తుంది. సో డెబ్బై కిలోమీటర్లు అయితే వెళ్ళాలన్నమాట. మేము తినేసి బయలుదేరడానికి దగ్గరికి ఒక తొమ్మిదిన్నర పది అవుతుందేమో.
ఈరోజు అయితే ఇలా జరిగింది ఇదంతా కూడాను. మెయిన్గా అయితే మెడిసిన్స్ కోసం వచ్చాం, మెడిసిన్స్ అయితే తీసుకున్నాము. అట్లానే తర్వాత బీచ్కి వెళ్ళాము, తర్వాత భోజనం చేసాము, తర్వాత ఎక్కడ వెళ్ళాము షాపింగ్ ఒకటి చేసాము.
షాపింగ్ చేసుకుంటూ షాపింగ్
అది డీమార్ట్ కూడా వెళ్ళాము, డీమార్ట్ కూడా వెళ్ళాం కానీ అది మీకు చూపించలేకపోయాం, ఎందుకంటే అక్కడ జనాలు ఉన్నారు, మనం మాట్లాడేదే పక్కలకి వినిపించట్లేదు, అట్లాంటి జనాలు అయితే ఉన్నారు అక్కడ.
డీమార్ట్కి వెళ్ళాము, బీచ్కి.
అందుకోసం అని చెప్పి అదైతే మీకు చూపించలేకపోయాము. కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాం అనమాట, చిన్న చిన్నవి మా క్యాంపింగ్లో ఉపయోగించేటువంటి వెట్ వైప్స్ లాంటివి ఇట్లాంటివి చిన్న చిన్నవి తీసుకున్నాం.
అవును.
మొత్తానికి ఇలా జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చి భోజనం చేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో అనేది మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye friends.